హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel manasafamilyvlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. వేములవాడకి ఇప్పుడే ఎంట్రీ అయినాము. స్తంభంపల్లి, గర్షకుర్తి, బోయినపల్లి 3 విలేజెస్ దాటితే అయితే వేములవాడ మాకు 10 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందని చెప్పిన కదా. ఇగో చూసిరు కదా, ఇదంతా అయితే చెరువు కట్ట అన్నమాట. మినీ ట్యాంక్ బండ్ చేస్తామని అన్నారు కదా, అదే కట్ట ఇది. ఇంకా చూడండి, శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ. ఇది ఎగ్జిట్ అన్నమాట, అంటే ఇటు వెళ్ళే రూటు. ఇట్లనే వెళ్ళండి. ఇటు నుండి వెళ్తే ఇట్లా వస్తుంది. చూసారు కదా, శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానము వేములవాడ అని ఉన్నది కదా. ఇదంతా పార్కింగ్ ఏరియా అన్నమాట. ఇటు సైడ్ నుండి అయితే వెహికల్స్, హెవీ వెహికల్స్ ఏవైనా ఉన్నా ఇటు వెళ్ళాలి. శ్రీ రాజరాజేశ్వర దేవస్థానం వేములవాడ అంటే పార్కింగ్ ఏరియా అన్నమాట. అదంతా ఆ చెరువులో మొత్తం పార్కింగ్ చేసిర్రు ఇప్పుడు. ఈ రోడ్ అయితే వెడల్పుగానే ఉన్నది కాబట్టి ఈ రోడ్డును అయితే ఏమో అంటే ఈ రోడ్డు పక్కన ఉన్న ఇల్లు, బిల్డింగ్స్ ఇట్లా ఏం కూల్చి వేస్తలేనట్టున్నారు. ఇక్కడైతే డిస్టర్బెన్స్ ఏం లేదు, బాగానే ఉన్నది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తున్న కొద్దీ అయితే అంటే బస్ స్టాండ్ నుండి, తిప్పాపూర్ బస్ స్టాండ్ నుండి గుడికి వచ్చే రూట్ లో అయితే ఆ బిల్డింగ్స్ అన్ని కూల్చేస్తున్నారు. అది చూపిస్తా మీకు. ఇప్పుడైతే ఇట్లా వెళ్తున్నాం మేము. చూడండి, ఇవన్నీ ఇదంతా వేములవాడనే. ఒకప్పుడు ఇక్కడి వరకు లేకుండే వేములవాడ, అంటే ఈ రూమ్ సీట్లు ఇవన్నీ లేకుండే కట్ట. ఇప్పుడు ఇది చెరువు కట్ట అనేది ఇక్కడి వరకు ఎండ్ అయిపోతుండే. ఇక్కడ చూడండి, ఒక్కొక్కసారి జనాల రద్దీ ఎక్కువ ఉన్నప్పుడు శ్రావణ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ ఇగో ఇక్కడ నుండి లైన్ ఉంటది అన్నమాట, క్యూ లైన్. శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానము అని కనిపిస్తుంది కదా, ఇక్కడ నుండి అయితే క్యూ లైన్ ఉంటది. ఇగో చూడండి, ఇక్కడ నుండి ఉంటది. మొత్తానికి అయితే ఇది వేములవాడ. చాలా భక్తుల రద్దీ అయితే చాలా తక్కువ ఉన్నది, ఎందుకంటే ఇక్కడ మొత్తం రోడ్డు పనులు జరుగుతున్నాయి కాబట్టి జనాలు అయితే చాలా తక్కువ కనిపిస్తున్నారు. లేదంటే ఈ టైంలో ఫుల్ గా జనాలు ఉంటారు. చూడండి, చూసారు కదా, జనాల రద్దీ అనేది లేనే లేదు. అసలు వేములవాడ ఇట్లా బోసిపోయినట్టు ఉండడం అనేది నేను చూడడం ఇదే ఫస్ట్ టైం నా బుద్ధి తెలిసినప్పటి నుండి. ఎందుకంటే ఏ రోజైనా డేతో సంబంధం లేదు, వారంతో సంబంధం లేదు, ఎప్పుడైనా ఫుల్గా జనాలు ఉంటుండే వాళ్ళు. అట్లాంటిది ఇప్పుడైతే జనాలు లేరు. ఇగో అసలు ఇది టెంపుల్ అండి, చూసింది కదా, రాజరాజేశ్వర స్వామి వారి టెంపుల్. చూడండి, అసలు జనాలు రద్దీ లేదు. అమ్మో, ఇంత ఘోరంగా ఇంత ప్రశాంతంగా చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం నేను. చూడండి ఫ్రెండ్స్, దేవుడి దేవాలయం అయితే ఎంత ప్రశాంతంగా ఉన్నదో, అసలు జనాలే లేరు, భక్తులే లేరు, మొత్తం ఘోరంగా ఉన్నది. చూసిర్రు కదా మీరైతే. ఇట్లాంటి టెంపుల్ ఇట్లా ఉండడం అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఇదంతా అయితే కూల్చేస్తున్నారు. ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్ని, మంచి మంచి బిల్డింగ్స్ అన్ని అయితే తీసేస్తుర్రు. చూసిరా, మొత్తం ఘోరంగా.
వెళ్ళడానికి కూడా లేదు. చిన్న ఉంటది అన్నమాట రోడ్డు ఇది. కానీ ఇప్పుడు ఇంకా మొత్తం ఆ బిల్డింగ్స్ అన్ని కూల్చేస్తున్నారు కదా, మరో హైడ్రా అన్నమాట ఇదంతా అయితే. అయ్యో అంత దూరం వరకు వెళ్ళినాయి బిల్డింగ్స్ అయితే, అంత దూరం వరకు రోడ్ వస్తుంది అన్నమాట. ఇక్కడ చూసిర్రు కదా, మొత్తం అన్ని కూల్చేస్తుర్రు. మంచి మంచి బిల్డింగ్స్ అయితే కూల్చేస్తుర్రు. ఇవన్నీ పోతాయి దాదాపు. చాలా మట్టికి ఇండ్లు అయితే కూల్చేస్తుర్రు. వీళ్ళకి నష్టపరిహారం ఏమి ఇచ్చిండ్రో ఏమో మరి మనకు తెలియదు, కానీ మంచి మంచి బిల్డింగ్స్ అయితే కూల్చేస్తుర్రు పాపం. వాళ్ళకైతే చాలా బాధ ఉంటది. చూసిర్రు కదా, మొత్తం రాజన్నకు రాజమార్గం వేయడానికి అయితే వీళ్ళందరి ఇల్లులు అయితే కూల్చేస్తున్నారు. చూడండి ఇదంతా, ఇది తిప్పాపూర్ గుడి ముందు నుండి మన తిప్పాపూర్ బస్ స్టాండ్ కి వెళ్ళే రూట్ అన్నమాట ఇది. అంటే వేములవాడ అది బ్రిడ్జ్ ఉంటది కదా, తిప్పాపూర్ బస్ స్టాండ్ కి దానికి అయితే ఉంటది కదా బ్రిడ్జ్, సో అదంతా అన్నమాట. ఇక్కడ మటన్ మార్కెట్ అది ఇది ఉంటుండే, ఇవన్నీ మొత్తం తీసేసిర్రు. ఆల్రెడీ జరుగుతున్నాయి వర్క్స్ కూడా. అసలు జనాలే లేరు. ఇంత బోసిపోయిన వేములవాడని నేను చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. అసలు ఏ రోజైనా ఫుల్ జనాలు ఉంటుండే వాళ్ళు. మటన్ సెంటర్ అట చూసిర్రు కదా, ఇండ్లు ఎక్కడి వరకు రోడ్డు ఇక్కడ ఉన్నది, ఇక్కడి వరకు వెళ్ళినాయి. అమ్మో మంచి మంచి బిల్డింగ్స్ అయితే కూల్చేస్తారు పాపం. అయ్యయ్యో ఇంత మంచి బిల్డింగ్స్ పాపం, ఘోరమైన పరిస్థితి ఉన్నది ఇక్కడ. ఇవన్నీ తీసేస్తుర్రు. రోడ్డు అనేది ఈ యాదగిరి
ఇక్కడ బ్రిడ్జికి ఎదురుగా తీసేసారు, అందుకే అటు బాగా అయింది.
ఆహా బ్రిడ్జ్ అనిపిస్తుంది కదా, అదే బ్రిడ్జ్ అన్నమాట.
అమ్మ వాయిస్ ఇస్తూ.
ఆ బ్రిడ్జ్కి ఎదురుగా అయితే తీసేస్తారు అన్నమాట. ఎంత దూరం వరకు వెళ్తే అంత దూరం వరకు కనిపిస్తుంది కదా బ్రిడ్జ్ అయితే, అదే అండి బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్కి ఎదురుగా అయితే మొత్తం తీసేస్తున్నారు. ఇల్లు మొత్తం అంటే మొత్తం పోతున్నాయి ఘోరంగా పాపం. చాలా అంటే డిస్టర్బెన్స్ ఉన్నారు పాపం. మహంకాళి చౌరస్తా వేములవాడ, ఇది మహంకాళి చౌరస్తా వేములవాడ. ఇప్పుడు చూడండి మళ్ళీ ఇప్పుడు bus stand, Tippapur bus stand నుండి అయితే ఇటు టెంపుల్ కి వెళ్ళే రూట్ అన్నమాట ఇది. మొత్తం బిల్డింగ్స్ అయితే అన్ని కూల్చేసిర్రు. రాజన్నకి రాజమార్గం వేయడానికి అయితే వీటన్నింటిని తీసేస్తుర్రు. అంటే అప్పుడు వెనకటి కాలంలో అవన్నీ ఇట్లా రోడ్డు ముందు వరకు ఉండే, ఆ రోడ్డు ఎంత వరకు ఉన్నదో అంతవరకు మాత్రమే వాడుకునే వాళ్ళము భక్తులైతే. ఇన్ని సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డారు భక్తులు. ఇంత చిన్న రోడ్లో రావడానికి అయితే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అటు ఇటు మొత్తము ఇక్కడ వరకు ఇండ్లు ఉంటుండే. ఈ చిన్న రోడ్లో మాత్రమే ఎంత లక్షల భక్తులైనా కూడా ఇదే రోడ్లో వెళ్ళాల్సిన పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడైతే మంచిగా యాదగిరి గుట్టను, అంటే యాదగిరి గుట్ట తరహాలో అయితే రోడ్డు నిర్మాణం జరపాలనే కాన్సెప్ట్ తోనైతే ఇంత మంచిగా ఇవన్నీ తీసేసి అయితే మంచి రోడ్డు వేయడానికి అయితే సర్కారు ఒక మంచి పనికి శ్రీకారం చుట్టిండ్రు. రాజన్నకు రాజమార్గం వేయడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది ఎప్పుడు కంప్లీట్ అవుతుంది ఏంటి అనేది అయితే ఇంకా మనం చెప్పలేము. చాలా బాధ అనిపిస్తుంది పాపం. ఈ షాప్స్ వాళ్ళు అయితే ఎన్నో సంవత్సరాల నుండి ఏర్పరచుకున్న ఒక అసలు భక్తులే లేరమ్ము. ఇట్లాంటి రోజులనైతే నేను ఎప్పుడు చూడలేదు. మీరు ఎవరైనా చూసిరా? చూస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే మాకు vemulawada చాలా దగ్గరే కాబట్టి, ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళు కూడా ఇక్కడ ఉంటారు కాబట్టి మేము దర్శనంకి వచ్చినప్పుడు వస్తాము. ఇంకా దర్శనం లేనప్పుడైనా మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడైనా మేము ఖచ్చితంగా vemulawadaకి వస్తాము, చూస్తాము కాబట్టి మాకు తెలుసు. ఎంత దారుణంగా ఉన్నదో ఒకసారి చూడండి మీరైతే గుడి పరిస్థితి. ఇక్కడ మంచి మంచి షాప్స్ అవన్నీ ఉంటుంటే చాలా తక్కువ అంటే తక్కువ భక్తులు ఉన్నారు. ఆ టెంపుల్ ఓపెన్ ఉన్నదా లేదా అని కొంతమంది అయితే అడిగిండ్రు కదా, వాళ్ళ కోసం చెప్పాల్సింది ఏంటంటే టెంపుల్ అయితే క్లోజ్ చేయడం లాంటివి ఏం లేవు. టెంపుల్ ఎప్పుడు ఓపెన్ లోనే ఉంటది. చూడండి, టెంపుల్ ఎప్పుడు ఓపెన్ ఉంటది. భీమేశ్వర ఆలయం ఉంటది ఇటు సైడ్. బద్దిపోచమ్మ టెంపుల్ నుండి ఇట్లా వెళ్తే భీమేశ్వర ఆలయం ఉంటది. ఇటు సైడ్ అయితే ఏం డిస్టర్బెన్స్ లేదు, బాగానే ఉన్నది. చూడండి, ఇటు భీమేశ్వర టెంపుల్, భీమన్న గుళ్ళు అంటారు కదా, ఇటే భీమన్న గుళ్ళు. ఇటే అండి భీమన్న గుళ్ళు, ఇవే భీమన్న గుళ్ళు అంటారు. భీమేశ్వర ఆలయము చూసిరు కదా, ఇది భీమేశ్వర ఆలయము. భీమేశ్వర సదన్ అంట. ఇట్లా పోని ముందుకెళ్ళి
ఇదో పోతే పార్కింగ్ ఏరియా ఉంది.
చూసిరు కదా శివుడు. వేద పాఠశాలనట, వేదాలు నేర్చుకునే వాళ్ళ కోసం అన్నమాట అది వేద పాఠశాల. ఇట్లుంటాయి రోడ్లు vemulawadaలో. ఎటు నుండి వచ్చినా బద్దిపోచమ్మ టెంపుల్ కి వెళ్ళొచ్చు, ఇటు భీమన్న టెంపుల్ కి వెళ్ళొచ్చు, భీమేశ్వర ఆలయంకి వెళ్ళొచ్చు. ఇంకా చూసిర్రు కదా మీరు, అటు నుండి వచ్చి ఇప్పుడు ఇటు నుండి అయితే వెళ్తున్నాం మేము. మళ్ళీ ఇప్పుడు మన రాజరాజేశ్వర స్వామి వారి టెంపుల్ ముందు నుండే వెళ్తాం అన్నమాట. చూసిర్రు కదా ఇట్లుంటది.
వేములవాడను ఒక తీర్చిదిద్దడానికి, వేములవాడని డెవలప్ చేయడానికి అయితే సర్కారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే వేములవాడకి లక్షలాది భక్తులు వస్తారు, వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి కావాల్సింది రోడ్లు అంటే మంచిగా ఉండాలి కాబట్టి ఇదైతే చేసిండ్రు. ఇక్కడ ఇది ఇక్కడ శివుడిని అయితే ఉంటది విగ్రహము. ఇదంతా కూడా తీసేస్తారు కావచ్చు, ఇదంతా కూడా డెవలప్ చేస్తారు అనుకుంటా నేను. చాలా బాగున్నది, చాలా బాగున్నారు కదా శివుడు అయితే. ఇక్కడ అయితే ఎగ్జిట్ అన్నమాట, ఇటు గుడి వెనకాల భాగం అన్నమాట ఇది. ఇక్కడ శివుడి విగ్రహం ఉంటది, ఎప్పటి నుండో ఉంటది. ఇంకా ఈ మధ్య కాలంలో కొంచెం డెవలప్ చేసి ఇయర్స్ బ్యాక్ చూసిరు కదా. చూడండి, ఇదంతా అయితే భక్తులు రద్దీ చాలా తక్కువ ఉన్నది, మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉన్నది. ఎందుకంటే గుడి నిర్మాణం వర్క్స్ జరుగుతున్నాయి కాబట్టి జనాలు అయితే చాలా తక్కువ కనిపిస్తున్నారు ఎక్కడ చూసినా కూడా. ఇదంతా ప్రసాదం కౌంటర్ అండి. చూడండి, అసలు ఇట్లా ఎప్పుడు ఉండనే ఉండదు. మన vemulawada temple అంటే ఒక రకంగా ఉంటది ఎప్పుడైనా. అట్లాంటిది ఇంత తక్కువ జనాలతో చూడడం అంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అసలు మెయింటెనెన్స్ కూడా సరిగ్గా లేదు. జస్ట్ ఇక్కడ అంటే వాళ్ళు ఉంటారు కదా భిక్షం ఎత్తుకునే వాళ్ళు, వాళ్ళు వీళ్ళు వాళ్ళు మాత్రమే ఉన్నారు ఇక్కడ. ఇంకా జనాలు కూడా చాలా తక్కువ ఉన్నారు. ఇంకా ప్రసాదం ఏమో మరి ఎట్లా చేస్తారు ఏమో అని చూసిరా అంత ఇప్పుడు ఒకసారి. ఓకే, అంతే ఇక పరిస్థితి చూసిరు కదా. మన vemulawada గుళ్ళో గుండం అయితే అస్సలు భక్తులు అనే వాళ్ళే లేరు. ఇంత ఖాళీగా ఉండడం అంటే అసలు ఎప్పుడు చూడలేదు, ఒక్క భక్తులు కూడా లేరు. చాలా తక్కువ, ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు కొంతమంది ఎవరో ఒకరు వస్తున్నారు. కానీ అసలు గుండం అయితే ఎప్పుడు ఫుల్ గా జనాలు ఉంటుండ్రి, ఏ టైం కైనా ఫుల్ జనాలు ఉంటుండ్రి. ఇప్పుడైతే అసలు జనాలే లేరు. ఇంకా చూసిరు కదా, ఇదంతా అయితే గుండము. ఇది కూడా మనకి ఏమన్నా మాడిఫై చేస్తారు కావచ్చు, రెనోవేషన్ చేసే ఛాన్సెస్ ఉన్నట్టున్నాయి. ఎందుకంటే గుడి నిర్మాణ పనులు కూడా వాళ్ళు చేయడానికి సిద్ధపడ్డారు కాబట్టి ఈ గుండంని కూడా మార్చేస్తారో మరి ఏం చేస్తారో తెలియదు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇట్లున్నది, ఇంకా తర్వాత ఎట్లా మారుతది ఏంటి అనేది అయితే చూడాలి. ఇప్పటి వరకు మనకి ఇంకేం తెలియదు, ప్లానింగ్స్ ఏమున్నాయి ఏంటి అనేది తెలియదు. ఇంకా గుడిని కూడా మారుస్తారు కావచ్చు, ఆ విషయం అయితే నాకు తెలియదు. కానీ రోడ్లు అయితే తీసేస్తున్నారు, రోడ్లు మారుస్తున్నారు అనే విషయం తెలుసు కదా. ఇక్కడ ఇదంతా చూసిర్రు కదా, మొత్తం మంచిగా ఫుల్ జనాలు ఉంటుండ్రు ఎప్పుడైనా కానీ గుండంలో. ఇప్పుడైతే అసలు జనాలే లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. చూడండి, అసలు vemulawada గుళ్ళో జనాలు లేరు. ఎవరైనా రావాలి అనుకునే వాళ్ళు మంచిగా దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎప్పుడు దర్శనంకి వచ్చినా కూడా మస్తు హడావిడి హడావిడి ఉంటది. అసలు దేవుడి దర్శనం అనేది సరిగ్గా కానే కాదు. ఎవరైనా దేవుణ్ణి మనస్ఫూర్తిగా తృప్తిగా దర్శించుకోవాలనుకునే వాళ్ళైతే ఈ టైంలో వచ్చి దర్శించుకోండి, చాలా బాగున్నది.
చూసిరా గుండం అయితే ఇట్లున్నది. భక్తుల రద్దీ కూడా చాలా తక్కువ కనిపిస్తుంది. మీరు ఎక్కడ చూసినా కూడా అసలు భక్తుల రద్దీ అనేది లేనే లేదు. అంటే గుళ్ళ వర్క్స్ కూడా చాలా తక్కువ తక్కువ జరుగుతున్నాయి. వర్కర్స్ కి కూడా పని తక్కువే ఉన్నదని చెప్పొచ్చు. ఎందుకంటే భక్తులు ఎక్కువ ఉంటేనే వర్కర్స్ కి కూడా పని ఎక్కువ ఉంటది. చూడండి, స్టార్టింగ్ నుండి అక్కడ నుండి ఇక్కడికి వచ్చినాము. చూడండి, ఇదంతా అయితే గుడి ఆవరణ, గుడి లోపల అన్నమాట. లోపలికి అది కూడా వచ్చినాము. జనాలు చాలా తక్కువ అంటే తక్కువ ఉన్నారు, అసలు భక్తులు లేనే లేరు, తక్కువ మంది ఉన్నారు. ఇంకా చూసినాము, వెళ్ళిపోతున్నాం మేమైతే. చూడండి, మీరు చూస్తే మీకే తెలుస్తుంది, చాలా తక్కువ భక్తులతో అయితే vemulawada గుడి ఉన్నది. ఇగో ఇక్కడ చూడండి, ఆ గుండంలో కొబ్బరికాయలు అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ అయితే తీస్తుర్రు. చూడండి, అక్కడ తీస్తుర్రు కదా, అట్లా తీస్తారు. దా. ఇటు పక్కన అయితే ధర్మగుండము, ఇటు పక్కన గుడి ఉంటది. చూసిర్రు కదా, అందరికీ తెలిసే ఉంటది. vemulawada temple వచ్చిన వాళ్ళకైతే తెలిసే ఉంటది, రాని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా. ఇది టెంపుల్, ఇటు ధర్మగుండం అన్నమాట. ఓకేనా? చూడండి, అంటే ఇవన్నీ అయితే ఎప్పుడు ఉంటాయి అంటే మనకి శివరాత్రి టైంలో, శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో చాలా ఫ్రీ దర్శనం ఉంటది. ఇంకా టికెట్ దర్శనం ఉంటది, అవన్నీ ఉంటాయి. మైక్ రూమ్ కు దారి అంట ఇది. చూసిరా, ఇట్లయితే ఇదంతా ఉంటది. జనాలు అప్పుడు ఎక్కువ ఉంటారు కదా, ఎవరైనా తప్పిపోతే ఆ మైక్ రూమ్ కి దారి అన్నట్టు మనము అక్కడికి వెళ్ళి అనౌన్స్ చేపిస్తే మనము తెలుస్తుంది అన్నమాట. మన వాళ్ళు ఎవరైనా తప్పిపోతే అదే అన్నమాట ఇది. సో ఇవన్నీ ప్రసాదం కౌంటర్సే అండి. భక్తులు ఎక్కువ ఉన్నప్పుడు అయితే ఇవన్నీ క్యూస్ కూడా సరిపోవు. ఇంత ఫుల్ భక్తులు అంటే జనాలు ఫుల్ ఉంటారు. మనం కొలాన్ని కట్టేసినప్పుడు అయితే మనకు ఒక లడ్డు టికెట్ ఫ్రీ ఇస్తారు. ఆ లడ్డు టికెట్ తీసుకొని అయితే కొలాన్ని కట్టేసే వాళ్ళకి ఒక రకమైన క్యూ ఉంటది. ఇంకా వేరే టికెట్ తో వెళ్ళే వారికి ఒక రకమైన క్యూ ఉంటది. ఇంకా ఫ్రీ దర్శనానికి వెళ్ళే వాళ్ళకి అయితే ఒక రకమైన క్యూ ఉంటది. అట్లుంటది అన్నమాట. ఇదంతా ప్రసాదం కౌంటర్స్. ఇంకా చెర్రి బాబు సోను బాబుకి కూడా ఒక లడ్డు తీసుకెళ్దాం అనుకుంటున్నాం ఇక్కడ నుండి, స్వామివారి ప్రసాదము. ఓకేనా? చూడండి, ఇదంతా అయితే ఇట్లున్నది కదా. భక్తులు చాలా తక్కువ ఉన్నారు. భిక్షాటన చేసే వాళ్ళు మాత్రమే ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతానికి టెంపుల్లో. జోగినీలు వాళ్ళు ఉంటారు కదా, దేవుడి పేరు మీద ఉన్న వాళ్ళు, వాళ్ళు మాత్రమే ఉన్నారు. చూడండి, బాబుకి లడ్డు తీసుకురావడానికి అయితే మా ఆయన క్యూలో వెళ్తుండు. క్యూ ఏం లేదు, చాలా తక్కువ జనాలు ఉన్నారు, ఒకరిద్దరు మాత్రమే ఉన్నారు. ఇంకా లడ్డు కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిండు, తీసుకొని వస్తుండు. లడ్డు ప్రసాదము, పులిహోర. లడ్డూకి 20 రూపీస్ అంట ఒకటి, 100 గ్రామ్స్ పులిహోర 15 రూపీస్ అంట. మరి ఇప్పుడు ఇవే రేట్స్ ఉన్నాయో మరి రేట్స్ మారినాయో ఏమో తెలియదు, కానీ ఇప్పుడైతే తీసుకొస్తుండు. చూడండి, రెండే తీసుకొచ్చినావా? నేను చూసిర్రా? చూసిర్రా? మొత్తానికైతే రాజన్న టెంపుల్ ఇది. ఇటు ముందు అయితే మొత్తం రోడ్డు నిర్మాణం పనులు నడుస్తున్నాయి ఎదురుగా.